ఈ వీడియోలో వర్గ సమీకరణాలను x is equal to minus b plus or minus under root of b square minus 4ac by 2a సూత్రంతో మూలాలను కనుక్కునే కొన్ని లెక్కలను చేద్దాము. ఒక దీర్ఘచతురస్రాకార స్థలం యొక్క కర్ణము దాని వెడల్పు కంటే 60 మీటర్లు ఎక్కువ మరియు పొడవు వెడల్పు కంటే 30 మీటర్లు ఎక్కువ అయినా దీర్ఘచతురస్రాకార స్థలము యొక్క కొలతలను కనుగొనుము. ఇది మనకి ఇవ్వబడిన ప్రశ్న. ఈ ప్రశ్నలో ఇచ్చిన దాన్ని పటం రూపంలో గీసి అర్థం చేసుకుందాం. పొడవును క్యాపిటల్ ఎల్ అని, వెడల్పును క్యాపిటల్ బి అని అనుకుందాం. కర్ణము వెడల్పు కంటే 60 మీటర్లు ఎక్కువ కావున దాని కొలత క్యాపిటల్ బి ప్లస్ 60 మీటర్లు అని రాద్దాము. అలాగే పొడవు వెడల్పు కంటే 30 మీటర్లు ఎక్కువ కనుక L is equal to B plus 30 అని రాద్దాము. అయితే ఎల్ మరియు బి విలువలను కనుక్కోవాలి. ఈ దీర్ఘచతురస్రాకారంలో ఇది ట్రయాంగిల్ ఏడిసి ఒక లంబకోణ త్రిభుజం కనుక కర్ణం square is equal to L square plus B square అవుతుంది. కర్ణం విలువ ఎంత? బి ప్లస్ 60 కాబట్టి B plus 60 whole square is equal to L విలువ బి ప్లస్ 30 కాబట్టి B plus 30 whole square plus B square వస్తుంది. దీన్ని ఇప్పుడు సూక్ష్మీకరిద్దాం. బి ప్లస్ 60 హోల్ స్క్వేర్ని విస్తరిస్తే మనకి B square plus 120b plus 3600 is equal to B plus 30 whole స్క్వేర్ని విస్తరిద్దాము. B square plus 60b plus 900 plus B square వచ్చింది. ఇప్పుడు ఇరువైపులా బి స్క్వేర్ని క్యాన్సిల్ చేయవచ్చు. ఈ 120b plus 3600ని కుడివైపుకి తీసుకువెళ్తే మనకి B square plus 60b plus 900 minus 120b minus 3600 is equal to 0 వచ్చింది. 60b minus 120bల విలువ మైనస్ 60b వస్తుంది కాబట్టి b square minus 60b plus 900 minus 3600 విలువ మైనస్ 2700 కాబట్టి మైనస్ 2700 is equal to 0 వచ్చింది. దీన్ని ax square plus bx plus c is equal to 0తో పోల్చి చూస్తే a is equal to 1, b is equal to minus 60, c is equal to minus 2700 వచ్చాయి. కాబట్టి capital B is equal to minus b plus or minus under root of b square minus 4ac by 2a లో ఏ, బి మరియు సి విలువలను ప్రతిక్షేపిద్దాం.
అప్పుడు capital B is equal to minus of minus 60 అంటే ప్లస్ 60 వస్తుంది, plus or minus under root of B square అంటే 60 హోల్ స్క్వేర్, అది 3600 minus 4 into 1 into minus 2700 divided by 2 into a విలువ 1 కాబట్టి 2నే వస్తుంది. దీన్ని ఇప్పుడు సూక్ష్మీకరిద్దాము. 60 plus or minus under root of 3600 minus of minus plus అవుతుంది, ప్లస్ 10,800 వస్తుంది, divided by 2. 3600 plus 10,800 is equal to 14,400. కనుక 60 plus or minus under root of 14,400 divided by 2 వచ్చింది. 14,400 దాని రూట్ 120 వస్తుంది. కాబట్టి 60 plus or minus 120 divided by 2 వచ్చింది. అంటే capital B is equal to 60 plus 120 divided by 2 లేదా 60 minus 120 divided by 2. అంటే B is equal to 180 by 2 or minus 60 by 2. అంటే B is equal to 180 by 2 90 మీటర్లు, లేదా B is equal to minus 30. కానీ B is equal to minus 30 అన్నది మనం తీసుకోలేం, ఎందుకంటే కొలతలు ధనాత్మకంగానే ఉండాలి కానీ రుణాత్మక సంఖ్యలు ఉండవు కదా. ఇప్పుడు L విలువను కనుక్కుందాము. L is equal to B plus 30. కావున 90 plus 30 is equal to 120 meters వచ్చింది. అంటే ఈ దీర్ఘచతురస్రం యొక్క కొలత 120 మీటర్లు బై 90 మీటర్లు అన్నమాట.